ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం నివసిస్తున్న ఇంట్లో lakshmi kataksham స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఉంటున్న ఇంట్లో అది చిన్నదైనా పెద్దదైనా ప్యాలెస్ అయినా విల్లా అయినా ఓ సింగిల్ బెడ్రూమ్ అయినా ఓ సింగిల్ రూమ్ అయినా సరే, ఎవరికైనా జీవితం చిన్న స్థాయి నుంచే మొదలవుతుంది. అలాగే మన దగ్గర ఉన్న ధనం అంతా పోయినా, ఎంత ఇబ్బంది ఉన్నా, ఎంత అప్పున్నా, ఏది ఏమైనా మనం నిద్ర లేచిన తరువాత తలస్నానం చేసి జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టచ్చు. అంటే ఒక రోజుకి ఒక పొగులు ఒక రాత్రి ఎందుకు సంకేతం అంటే, మన జీవితంలో ఒక వెలుగు ఒక చీకటి. అలాగే మనం జీవిస్తున్న ఎన్ని సంవత్సరాల్లో మన జీవితంలో ఎన్ని వెలుగులు ఎన్ని చీకటులు ఉండాలి అని అర్థం. అయితే మనం నివసిస్తున్న ఇంట్లో ఎంత శుచి శుభ్రతగా ఉంటే lakshmi devi స్థిర నివాసం ఉంటుంది. అలాగే మనం చేస్తున్న పనుల్లో పూజా విధానంలో ఖచ్చితంగా ఫలితం ఉండాలి అని అంటే, నేను lakshmi పురాణంలో ఉన్నవి మాత్రమే మీకు చెప్తున్నాను సుమా. నేను చెప్పేటి ఏవి ఉండవు. ఏమైతే శాస్త్రంలో ఉంటుందో, ఏ అయితే పురాణాల్లో ఉంటాయో అవి చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చూసి నేను మీకు మనవి చేసుకుంటాను. అంతే తప్ప మీరు ఎప్పుడూ కూడా నాకు తెలిసింది స్వతహాగా చెప్తానని దయచేసి ఎవ్వరూ అనుకోవద్దు. ఏమైతే ఉన్నాయో అవి చదివి చూసి ఆచి తూచి ఆలోచించి మరీ చెప్తాను. ఎందుకంటే సభాముఖంగా కానీ మీడియా పరంగా కానీ పిచ్చ మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదన్నది నా ఉద్దేశం. కనుక lakshmi పురాణంలో ఏమైతే ఉందో అది మీకు చెప్తున్నాను. చాలామంది ఈ మధ్య కాల్స్ చేసి ఇంట్లో అమౌంట్ ఎంత వస్తున్నా స్థిరంగా ఉండట్లేదు గురూజీ, ఏమి చేయాలి, ఏమి చేస్తే బాగుంటుందని నాకు ఎంతోమంది కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. ప్రియమైన నా భక్తుల కోసం నేను చెప్తున్నాను. అలాగే మనం ఎప్పుడు కూడా ఆ ఇంటి గృహలక్ష్మి, మీరు ఎంత నిష్ఠాగరిష్ఠులై పూజ చేస్తారో మీ భర్త అభ్యున్నతి అంత బాగుంటుంది. గృహలక్ష్మి బాగలేకపోతే ఆ భర్త ఎంత చేసినా ఎంత కష్టపడ్డా నిలబడదు. శాస్త్ర ప్రకారం ఏం చెప్తుందంటే, ఆ ఇంట్లో ఆ ఇల్లాలు చేసే పూజా విధానం, ఆ ఇల్లాలు కష్టపడే దాని గురించి, ఆ ఇల్లాలు ఉండే విధానాన్ని గురించి ఆ ఇల్లు అభ్యున్నతి ఉంటుంది తప్ప ఇంకేదీ ఉండదు. కేవలం మగవారు సంపాదిస్తారు అంతే, అంతకుమించి ఏమి ఉండదు. కానీ ఆ ఇంటి ఇల్లాలు భర్తను కానీ పిల్లలు కానీ కుటుంబం కానీ ఆ ఇంట్లో చేసే పూజా విధానం కానీ అన్నీ ఆమె చూసుకోవాలి. అయితే పొద్దున్నే మీరు నిద్ర మినిమం సిక్స్ బిలో లేసేయాలి. ఆరు గంటల తర్వాత నిద్ర లేయడానికి మీరు దయచేసి అలవాటు చేసుకోవద్దు. త్వరగా పడుకోండి, త్వరగా నిద్రలేయండి. నిద్ర లేచిన వెంటనే మీ భర్త పాదాలకి నమస్కారం చేసుకోండి. అంటే మీరు ఇగో ఫీల్ కానీ, సిగ్గు కానీ, మొహమాటం కానీ, బిడియం కానీ దయచేసి ఇందులో ఉండద్దు. అలాంటి ఉంటే మీ భార్యాభర్తల మధ్య అరమరికలు వచ్చి మీరు ఏదన్నా చెప్పాలన్నా, మీ భర్త గారు మీతో ఏదన్నా చెప్పాలన్నా చాలా ఇబ్బందికరంగా ఇగోలు పెరిగి ఎన్నో కుటుంబాలు పాడైపోయాయి. భర్త దగ్గర భార్య కానీ, భార్య దగ్గర భర్త కానీ ఎప్పుడు సిగ్గుపడద్దు. మీరు నిద్రలేసిన తర్వాత మీ భర్త పాదాలకు నమస్కారం చేసుకుంటే అది భార్యకు పుణ్యం, భర్తకు కాదు. గుర్తుపెట్టుకోండి సుమా. మీరు అర్లీ మార్నింగ్ నిద్రలేసిన తర్వాత ఫస్ట్ మీరు ఆచరించవలసింది బ్రష్ చేసి స్నానం చేయాలి. ఇది మొట్టమొదటి మీరు అలవాటు చేసుకోండి. నిద్రలేయంగానే ఆ ఇంటి గృహలక్ష్మి మొట్టమొదట స్నానం చేయాలి. స్నానం ఆచరించిన తర్వాత వాళ్ళ ఇల్లు, వాకిలి, వంటగది, అలాగే వంట కూడా చేయాలి. మీరు స్నానం చేయకుండా వంట చేయడం కూడా అంత శ్రేయస్కరం కాదు. గురువుగారు అర్లీ మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోతారు, ఎప్పుడో ఏదో తప్ప అలాంటి ఏదైనా ఉంటే వీలున్నంత వరకు మీరు ముఖ్యమైన తిథులు శుక్రవారాలు, మంగళవారాలు, అలాగే ఆదివారాలు, అమ్మవారికి ఇంపార్టెంట్ కొన్ని ముఖ్యమైన దినాలు ఉంటాయి. ఆ రోజుల్లో మీరు ఖచ్చితంగా లేచి స్నానం చేసిన తర్వాతే వంట చేయాలి. స్నానం చేసిన తర్వాతే ఇంటి పని కూడా చేయాలి. ఇవి అలవాటు చేసుకోండి. అలాగే ఆ ఇంటి గృహలక్ష్మి ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపం పెట్టడానికి చూడండి. అలాగే లక్ష్మీదేవికి సీతాఫలం అన్నా దానిమ్మ గింజలు అన్నా చాలా ఇష్టం. మీరు పూజ చేసిన తర్వాత శుక్రవారం నాడు సీతాఫలం, దానిమ్మ గింజలు కొంచెం ప్రసాదం పెట్టడానికి చూడండి. ఈ రెండు ప్రసాదంగా పెట్టిన దానివల్ల మనకు ధనప్రాప్తి బాగుంటుంది. అలాగే శుక్రవారం నాడు ఎవ్వరికీ ఇంట్లో నుంచి ధనం కానీ ధాన్యం కానీ ఇవ్వరాదు. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఏదైనా బిజినెస్ తప్పదు అంటే తప్ప, ఆన్లైన్ పేమెంట్ అంటే అవి వేరే. ఇంట్లో నుంచి బీరువాల నుంచి డబ్బు కానీ ధనం కానీ ఏదన్నా బంగారం కానీ ఏదన్నా వెండి కానీ దయచేసి ముఖ్యంగా ఇవ్వరాదు. అలాగే సాయంత్రం లైట్లు వేసిన తర్వాత ఆరు తర్వాత ముఖ్యంగా బియ్యం కానీ పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ ఎవరికి ఇవ్వరాదు. అలాగే మనం నివసిస్తున్న ఇంట్లో మనం తినడానికి కొన్ని ఫ్రూట్స్ తెచ్చుకుంటాం. అవి మన టేబుల్ మీద ఉంటాయి. కొద్ది రోజులు మనం తినకుండా కొంచెం రిలే అవ్వడం వల్ల అవి పాడైపోవడం, కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మనం నివసిస్తున్న ఇంట్లో మనం ఆ ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ కుళ్ళిపోయి పాడైపోరాదు. ఒకవేళ అలా ఏమన్నా కనిపించాయి అనుకోండి, తీసి పడేయండి.
మన ఇంట్లో పాడైపోయిన ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అది లక్ష్మీదేవికి స్థిర నివాసం ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరికన్నా వాచ్మెన్కో పక్కింటి వాళ్ళకో ఎవరికైనా పాడైపోతున్నా ముందుగానే చూసి ఇచ్చేయండి. లేదు పాడైపోయి ఉంటే తీసి పడేయండి. అవి మాత్రం మన ఇంట్లో టేబుల్ మీద కానీ ఫ్రిడ్జ్లో కానీ దయచేసి పెట్టరాదు. అలాగే మనం నివసిస్తున్న ఇంట్లో ఎడమవైపు లేదా కుడివైపు మన ఇంటికి ఎంట్రన్స్లో పూర్ణ కుంభం ఉండాలి. ఎందుకనగా లక్ష్మీదేవి చేతిలో ఎప్పుడు కుంభం ఉంటుంది, అనగా పూర్ణ కుంభం. ఇది క్షీర సముద్రాన్ని చిలికిన తర్వాత అందులో లక్ష్మీదేవి పూర్ణ కుంభంతో వచ్చింది. అంటే మన ఇంటి ఎంట్రన్స్ సింహద్వారం పక్కన ఉండే గుమ్మానికి పూర్ణ కుంభం చెక్కించండి, లేదు గంధంతో వేయండి, లేదా ఫోటో అయినా పెట్టండి. ఇంకోవైపు స్వస్తిక్ వేయండి. ఇవి రెండూ గుర్తులు లక్ష్మీదేవికి ప్రతీక. అలాగే సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఇంట్లో నిద్రించరాదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. సాయంత్రం సంధ్యా సమయంలో మనం నిద్రపోతే లక్ష్మీదేవికి ఆ నిద్ర అనేది చిరాకు ఉంటుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి అన్న వెళ్ళిపోతుంది తప్ప ఉండదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామందికి కొంచెం మంచం మీద కూర్చొని భోంచేయడం అలవాటు ఉంటుంది. దయచేసి మంచం మీద కూర్చొని భోంచేయరాదు. అలాగే తడి కాళ్ళతో నిద్రపోకూడదు. అంటే మనం పడుకునే ముందు కొంతమంది కాళ్ళు చేతులు ఫేస్ వాష్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మీరు శుభ్రంగా అన్నీ తుడుచుకొని పొడి బట్టతో అప్పుడు పడుకొని నిద్రించండి. అయితే ముఖ్యంగా కొంతమంది ఇంట్లో మనం ఇల్లు తొడవకుండా, ముగ్గు పెట్టకుండా నిద్రలేసిన వెంటనే కొన్నిసార్లు టైం అయిపోతుందని ప్రసాదాలు చేసేస్తుంటారు. అది చాలా అరిష్టం. మీరు చెయ్యకపోయినా పర్వాలేదు, నిద్రలేసి స్నానం చేసి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకున్న తర్వాతే ప్రసాదాలు చేయండి. అలాగే కొంతమంది తొందరగా టైం అయిపోతుందని నిద్రలేసి రెడీ గుడికి వెళ్ళిపోతారు, ఇంట్లో అమ్మవారికి పూజ చేయకుండా వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. మీరు నిద్రలేసి మన ఇంట్లో కొద్దిపాటి పూజ చేసి హారతి ఇచ్చిన తర్వాతే గుడికి వెళ్ళాలి. మీరు శుక్రవారం నాడు ఆది శుక్ర మంగళవారాల్లో అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలా ప్రతిఫలాలు అమ్మవారి వైపు నుంచి మనకు ఉంటాయి. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండేలాగా మనమే చేసుకోవాలి. కనుక ప్రతి ఇంటి గృహలక్ష్మిలు ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీ ఇంట్లో లక్ష్మీదేవిని స్థిరంగా నిలుపుకోవాలని నా మనవి. కృష్ణార్పణం.